సూపర్ సిక్స్ హామీలు ఏవైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్ల ముందు కూటమి ప్రభుత్వం, హామీలు అమలు చేయడంలో విఫలమైన ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడంలో, నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని లేపాలని చెప్పి థాలీ బజావో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తూ అమలు కాని హామీలన్నీ ఇచ్చి అందలం ఎక్కి కూర్చున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపడమే, మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. 9 నెలలు అవుతున్నా కూడా ఉచిత బస్సు హామీ ఏమైంది అని అడుగుతున్నాం. ఈరోజు 3 సిలిండర్లు అన్నారే ఉచితంగా సంవత్సరానికి, ఎక్కడున్నాయి అని అడుగుతున్నాం. ప్రతి పిల్లాడికి, బడికి పోయే ప్రతి పిల్లాడికి 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారే, ఎక్కడ ఇస్తున్నారు అని అడుగుతున్నాం. రైతు బంధు అన్నారు, 20,000 రూపాయలు ఇస్తామన్నారు, ప్రతి రైతుకు పంట సాయం అన్నారు, ఎక్కడ ఇస్తున్నారు పంట సాయం అని అడుగుతున్నాం. 9 నెలలు అవుతున్నా కూడా ఇచ్చిన హామీలు, ఎటువంటి హామీలు, ఏ హామీని కూడా అమలు చేయకుండా 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడున్నాయా 1500 రూపాయలు? ఇలా అమలు కాని హామీలు అన్నీ ఇచ్చి ఈరోజు డబ్బులు లేవని చెప్పి ప్రజల మీద నెపవేయడము, గల్లకు పెట్ట ఖాళీ ఉంది అనడము ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. మీకు తెలీదా హామీలు ఇచ్చే ముందు ఇవన్నీ అమలు కాలేము, అమలు చేయలేము, మన దగ్గర ఖజానా లేదని మీకు తెలీదా? సుదీర్ఘ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు, దయచేసి మీరు ఇలాంటి తప్పుడు హామీలు ఇచ్చి అందలం ఎక్కి కూర్చోవడమే మీ యొక్క ముఖ్య ఉద్దేశమా? ప్రజలకు ఇచ్చిన హామీలు గాలికి వదిలేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? మీకున్న అనుభవాన్ని ఇలాగైనా మీరు వాడుకునేది అని ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా ఆలస్యమైనా కూడా నెక్స్ట్ రాబోతుంది జూన్లో అమ్మఒడి ఏదైతే ఉందో తల్లికి వందనం అని పేరు మార్చారు మీరు దాన్ని. ప్రతి పిల్లాడికి 1500 రూపాయలు, 15,000 రూపాయలు ఇస్తాము, 15,000 ఇస్తామన్నారు. అది ఇచ్చి చూపించండి. ఇప్పుడు జూన్లో వర్షాలు పడుతున్నాయి, పంట సాయం చేయండి, 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వండి. దయచేసి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇమ్మీడియట్గా మహిళలకు అమలు పరచండి అని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఇక ముందైనా ఇలాంటి అమలు కాని హామీలు ఇవ్వకుండా ప్రజలకు ఏవైతే అవసరమో అవి మాత్రమే ఇవ్వండి. ఉచిత వైద్యం చాలా ఇంపార్టెంటు, ఉచిత విద్య చాలా ఇంపార్టెంటు. ఇలాంటి హామీలు ఇచ్చి అందలం ఎక్కండి, కానీ అమలు కాని హామీలన్నీ ఇచ్చి మీకు బడ్జెట్ లేదని తెలిసి, సాధ్యం కాదని తెలిసి కూడా ఇచ్చి అందలం ఎక్కి కూర్చున్న తర్వాత చేతులు ఎత్తేయడము ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు అడుగుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.